చల్లని రాత్రి వెన్నెల్లో చుక్కల చటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
Hello guys, welcome to Arjuna Gaming Y T channel. Guys, ఈరోజు మన నోబితా అన్నయ్య మన దగ్గరికి అయితే వస్తున్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి అయితే తీసుకురావాలి. క్రిస్మస్ హాలిడేస్ అయితే ఇచ్చారు కదా, సో అందుకని మన దగ్గరికి అయితే వస్తున్నాడు. అర్జున మావయ్య నైట్ అంతా పార్టీకి వెళ్ళి పందిలో తొంగున్నాడు, లేచాడో లేదో. అర్జున మావయ్య, అర్జున మావయ్య త్వరగా లెగ్గు, నోబితా ఈ పార్టీకే వచ్చేసి ఉంటాడు, చాలా టైం అయిపోయింది.
అరే Shinchan, మీరు వెళ్ళండ్రా, నా వల్ల అవ్వదు ఇప్పుడు.
నైట్ అంతా పార్టీలు చేసుకోవడం, పందిలో తొంగడం. సరే మావయ్య వెళ్తున్నా నేను. రే డోరేమోన్ ఎక్కడున్నారా? రే డోరేమోన్, డోరేమోన్, అరే స్నానం చేస్తున్నావేంట్రా? నోబితాని తీసుకురావాలి కదా, టైం అయిపోయింది, పద వెళ్దాం. అరే అవును Shinchan, నేను మర్చిపోయాను, పద పద వస్తున్నాను పద. ఏంటో ఈ పిచ్చి డోరేమోన్, ఏమనంటే నోబితా అంటే ఇష్టం అంటాడు కానీ నోబితా వస్తున్నాడనే మర్చిపోయాడు. అరే డోరేమోన్ త్వరగా రారరే, లేకపోతే ఆ సోడాబుడ్డి కళ్ళద్దోడు ఫీల్ అయిపోతాడు. ఏం కాదులే Shinchan, మన కోసం నోబితా వెయిట్ చేస్తాడులే. అరే డోరేమోన్, నాకు ఒక నిజం చెప్పు, నీకు నోబితా ఇక్కడికి రావడం ఇష్టం లేదు కదా? అరే పొట్టి బుడంకాయ్, నువ్వు ఇప్పుడు నోబితాకి నాకు గొడవలు పెద్దామని చూస్తున్నావా? చంపేస్తా నేను ఇప్పుడు. సరే సరేలే డోరేమోన్, ఏం కాదులే, త్వరగా అయితే మనం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాము. ఈలోపు మంచి సాంగ్స్ అయితే పెట్టుకుందామా?
హాయ్ ఫ్రెండ్స్, నేనెవరో తెలుసు కదా మీకు. నేనే మీ నోబి నోబితాని. ఈ డోరేమోన్ Shinchan ఏరి పొద్దున్నే వచ్చేస్తాను పిక్ చేసుకోవడానికి అని అన్నారు, ఇప్పుడు వచ్చి రాలేదు. అర్రే వీళ్ళు ఎప్పుడు ఇంతే. సరే అయితే త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. నాకు అడ్రస్ అయితే తెలుసు కానీ రూట్ అయితే తెలీదు, ఎవరినైనా కనుక్కుంటాను. మ్, ఇక్కడ ఎవరో బామ్మగారు ఉన్నట్టున్నారు. బామ్మగారు బామ్మగారు, నేను పలానా ఏరియాకి అయితే వెళ్ళాలి, మీకేమన్నా అడ్రస్ తెలుసా? కొంచెం అడ్రస్ వెళ్తే చెప్పండి.
బాబు నువ్వు నోబితాయే కదా, నాకు తెలుసు. నువ్వు డోరేమాన్ Shinchan కోసమే కదా ఇక్కడికి వచ్చావు. నేను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తా. ఈ నోబితాని అడ్డం పెట్టుకొని ఆ Shinchan డోరేమాన్ని ఒక ఆట ఆడుకోవచ్చు. త్వరగా కారు ఎక్కేసే బాబు, వెళ్ళిపోదాం.
సరే బామ్మగారు, త్వరగా పదండి, ఫాస్ట్గా తీసుకెళ్ళండి.
అరే ఈ పాటికి ఫ్లైట్ కూడా వచ్చేసి ఉంటుంది, నీ వల్లేరా లేట్ డోరేమోన్. ఎక్కడున్నాడో ఏంటో ఈ నోబితా. అరే ఆ వచ్చే ఫ్లైట్ అదైతే కాదు కదా, మన వాడు చిన్న ఫ్లైట్లో వస్తాడు. ఎక్కడుంది ఇది? అది అదిగో ఆ కార్నర్లో ఉన్నట్టుంది. సరే అయితే అక్కడికి వెళ్ళి అయితే చూద్దాము, మేబీ అక్కడే వెయిట్ చేస్తున్నాడేమో. అరే భలే ఉందిరా ఫ్లైట్. సరేలే, అరే ఇదే కదా మన నోబితాని వచ్చిన ఫ్లైట్. ఎవరు లేరేంటి ఇక్కడ?
నాకేదో డౌట్ కొడుతుంది డోరేమోన్, ఎందుకైనా మంచిది మన లిటిల్ సింగానికి కాల్ చేద్దామా? నాకెందుకో డౌట్ కొడుతుంది. గేట్ దగ్గర లేడు, ఇక్కడ ఫ్లైట్ దగ్గర ఎవరూ లేరు, ఇక్కడ నుంచి బయటకైతే రాడు కదా. లిటిల్ సింగానికి అయితే ఒకసారి కాల్ చేస్తాను, తనే కనుక్కుంటాడు ఎక్కడున్నాడో.
A few moments later.
అరే డోరేమోన్, సీసీ కెమెరాలు అంటే చెక్ చేద్దాం పదరా, మేబీ అందుట్లో దొరకచ్చు మన నోబితాని ఎక్కడికి వెళ్ళాడో. అరే అదిగో మన నోబితాని ఏదో కారులో వెళ్తున్నాడు, పక్కనెవరు? అరే తను గ్రానీ కదా. అరే అసలు గ్రానీ ఎందుకు నోబితాని తీసుకెళ్ళింది? మళ్ళీ గ్రానీ ఎలా వచ్చింది అసలు? అరే షిన్చాన్, నిన్నకి మనకి సముద్రంలో ఒక బాక్స్ దొరికింది కదా, ఆ బాక్స్ నిన్న నేను ఓపెన్ చేశారా, అప్పుడు ఏదో కలర్ కలర్గా వచ్చింది. నాకు భయం వేసి లోపలికైతే వచ్చేసాను. మేబీ ఆ బాక్స్లో ఉన్నది గ్రానీ అనుకుంటారా. రే దూల డోరేమాన్, నాకెందుకని ఇప్పుడు దాకా చెప్పలేదు ఆ విషయం, చెప్పాలి కదా. అర్జున మామయ్య, అర్జున మామయ్య, మన మన నోబితాని ఆ గ్రానీ పట్టుకెళ్ళిపోయింది.
అరే గ్రానీ ఎలా వచ్చిందిరా మళ్ళీ?
నిన్న మనం ఒక బాక్స్ తీసుకొచ్చాం కదా, మేబీ ఆ బాక్స్ నుంచి వచ్చినట్టుంది. డోరేమాన్ కూడా అదే అన్నాడు. ఫ్రెండ్స్ అందరూ నోబితాని ఏం చెయ్యొద్దని చెప్పేసి గ్రానీకి అయితే చెప్పండి ప్లీజ్. నేను లిటిల్ సింగ్ అని కూడా కాల్ చేశాను, తను కూడా వస్తాడు. ఈలోపు మనం ఎక్కడుందైతే కనిపెడదాము.
Five minutes later.
Granny granny మా నోబితాను వదిలేవా ప్లీజ్ గ్రానీ, ఇంకెప్పుడు నీ జోలికి రాము ప్లీజ్ గ్రానీ, మా నోబితాను వదిలే గ్రానీ.
<laughs> అంత ఈజీగా వదిలేస్తానా? మీ సబ్స్క్రైబర్స్ ని వీడియోకి హండ్రెడ్ లైక్స్ అయితే చేయమను. ఆ, అంతేకాకుండా మీకు ఒక రేస్ అయితే పెడతాను. ముందు హండ్రెడ్ లైక్స్ అయితే చేయమను, ఆ తర్వాత రేస్ లో విన్ అయితే అప్పుడు వదిలేస్తాను. <laughs>
ఫ్రెండ్స్, ఆ గ్రానీ చెప్పింది విన్నారు కదా, నన్ను వదిలేయాలంటే ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ అయితే చేయాలంట. మీ ఇష్టం మరి, హండ్రెడ్ లైక్స్ చేస్తారో లేదో.
గాయస్, గ్రానీ మన నోబితాని కిడ్నాప్ చేసింది కదా, వాడిని వదిలేయాలంటే ఈ స్టంట్ రేస్లు అవి చేయాలంట. తనైతే ఛాలెంజ్ అయితే ఇచ్చింది. ఇది పార్ట్ టూలో అయితే వస్తుంది. నేను విన్ అయ్యానో లేదో, నోబితాని గ్రానీ వదిలేసిందో లేదో తెలుసుకోవాలంటే ఈ వీడియోకి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఓకే గైస్, మరి ఇంకా నేను సెలవు అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ పార్ట్లో అయితే కలుద్దాం. మీరు సపోర్ట్ చేసిన దాన్ని బట్టే మన వీడియోస్ కూడా త్వర త్వరగా అయితే వస్తాయి. Bye guys, take care, see you.